పద్నాలుగు కిలోమీటర్ల లోపల జరిగిన బీభత్సము, కానీ వీళ్ళు అంత లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ఇప్పటికీ మూడు రోజులైంది. లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లుందనేది ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. కానీ సురక్షితంగా రావాలని కోరుకుంటాం. మొదలు పెట్టి నాలుగు రోజులు కాలేదు, మరి ఆ నాలుగు రోజుల్లోనే ఇంత ప్రమాదం చోటు చేసుకుంది. SLBC tunnel వద్ద ఉన్నాము. ఏదైతే ప్రమాదం జరిగిందో, ఏదైతే లోపట టన్నల్ పై భాగం కూలిందో ఆ టన్నల్ వద్దే ఉన్నాము. సౌండ్ కూడా వస్తుంది. ఇప్పటికీ ఎనిమిది మంది, అందులో అందులో ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు. అంటే దీనికి సంబంధించిన రిమైనింగ్ అంటే ఇద్దరు ఇంజనీర్లు, మిగతా వాళ్ళు కూలీలు ఉన్నారు. ఎనిమిది మంది. సో సౌండ్ కూడా ఇది వినిపిస్తుంది చూడండి. ఇది ఆ మిషన్ గురించి చెప్పారు కదా, లోపలికి పోవడమే తప్ప బయటికి రావడం అనేది నిజంగా ఇది రోజు పనిచేసే వాళ్ళకే కానీ చూడగానే అంటే భయానక పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి కొంత ఆ ట్యూబ్ లైట్స్ ఏర్పాటు చేసిర్రు, కనిపిస్తుంది కదా కొంచెం వెలుతురు కోసము. కానీ లోపలికి పోతే మొత్తం అంతా మరి చీకటే కనిపిస్తుంది. కింద వాటర్ పోతున్నది కూడా కనిపిస్తుంది. ఏదైతే ఇక్కడి నుంచి పద్నాలుగు కిలోమీటర్ల మనకు అది ట్రాక్ కనిపిస్తుంది చూడండి. వాళ్ళు వచ్చి పోవడానికి ఒక ట్రైన్ ట్రాక్ కూడా చూడొచ్చు. వాళ్ళు దాంట్లో వచ్చి దాంట్లో నుంచే వెళ్తారు. ఇది మొత్తం కూడా నలభై రెండు నలభై నాలుగు కిలోమీటర్ల పొడవున్న ఇది టన్నెల్. దీంట్లో నుంచి ఇంకా పద్నాలుగు కిలోమీటర్లు అంటే మనకి ఏమీ కనిపిస్తలేదు ఇక్కడ నుంచి చూస్తేనే. అంటే వాళ్ళు పనిచేసే వాళ్ళకే కానీ కొత్త వాళ్ళకైతే ఒక భయం, అంటే ఈ సౌండ్ ఇదంతా కూడా ఒక భయానక వాతావరణము. అంటే విఐపీలు వస్తురు పోవడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే, విఐపీలు వచ్చి పోవడం వల్ల ఏంటంటే పనికి ఆలస్యం అవుతుంది తప్పితే అంతకు మించి ఇక్కడ ఏమీ కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా ఈ సౌండ్లలో వాళ్ళని ఒకవేళ పిలిచినా కూడా, మీరు ఉన్నారా అని పిలిచినా కూడా, మీరు ఉన్నారా పలుకుతారని పిలిచడానికి కూడా ఈ సౌండ్లే అంటే అంత భారీగా వినిపిస్తుంది. సో టన్నల్ విజువల్ కూడా మీకు అంతా చీకటిగానే కనిపిస్తుండొచ్చు. కొంత ట్యూబ్స్ మాత్రం కనిపిస్తున్నాయి. లోపల వాళ్ళు అంటే వర్క్కు వెళ్ళడానికి రావడానికి లోపల ఈ ఈ ట్రాక్స్ ఉన్నాయి కదా, ఈ ట్రాక్ ద్వారా వాళ్ళు వెళ్తూ వర్కర్స్ వెళ్తూ వస్తారు. రిమైనింగ్ రిమైనింగ్ సెక్షన్స్ అంటే ట్రైన్ చూడొచ్చు మీరు, వాళ్ళు వర్కింగ్ వెళ్ళడానికి కావచ్చు దీంట్లో. సో ఇందులో ప్రెస్లు పడి లోపల వీటిలో వీటిలో పడ్డారట.
లోపల జారిపోయి
కానీ కొంచెం దూరం వరకు వెళ్తే ఏమవుతుంది?
ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ ఉండదు అక్కడ, ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ ఉండదు.
ఆక్సిజన్ ఉండదా? ఈ సౌండ్ ఏంది ఇప్పుడు? ఇది మోటార్ ఆన్ లో ఉంది, ఏంది సౌండ్?
ఇక మనకు తెలియదు మరి. అది పడిపోయారు, దెబ్బ తాగి ఫ్రాక్చర్ అయింది ప్రెస్ వాళ్ళు.
ఈ సౌండ్ భారీగా. సో లోపలికి వెళ్ళడానికి లేదు అంటున్నాను. మీరు మీరు ఎంతవరకు వెళ్ళొచ్చారు?
మేము వెళ్ళనీకి ఉండదు, మేము ప్రెస్ వాళ్ళు, మేము మేము వెళ్ళ మేము వెళ్ళనీకి ఉండదు.
ఓన్లీ రెస్క్యూ టీం వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళలేదంటే పరికరాలు తీసుకెళ్ళడానికి, మనుషులు వెళ్ళడానికి చూస్తారు కదా SLBC tunnel ప్రాజెక్టు. ఇక వీళ్ళకి చిన్నవి ఇవన్నీ కూడా ఈ ఎక్విప్మెంట్లు కానీ పర్సన్స్ వెళ్ళడానికి ఇగో సీట్స్ ఉన్నాయి, కూర్చొని లోపలికి వెళ్ళడానికి ఈ సీట్స్ చూడొచ్చు, వీళ్ళు కూర్చొని లోపలికి వెళ్ళడానికి ఇది. సో రిమైనింగ్ వీళ్ళు పరికరాలు తీసుకెళ్ళడానికి కానీ దానికి సంబంధించిన ఇవన్నీ తీసుకెళ్ళడానికి ఇవన్నీ ఎక్విప్మెంట్స్కు సంబంధించిన విషయాలు. ఏం పరిశీలిద్దామని వచ్చింది
ఏం లేదు, అలా ఉన్న వాళ్ళు కార్మికులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఇంజనీర్లు కానీ వాళ్ళందరూ సురక్షితంగా బయటికి రావాలని కోరుకుంటున్నాం. మేము వాళ్ళ కోసానికి వచ్చినాం.
అంటే ఎప్పుడైనా మనము టీవీలలో వినడం, వార్తల రూపంలో చూడడమే కదా, ఇది చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళ క్షేమంగా చాలా ఇంత పెద్దది మేము ఎప్పుడు చూడలేము మేడం. అక్కడ చూసినాం మనం నక్కలగడికి అక్కడికి వెళ్ళి చూసినాం కానీ
పైలట్ ఎక్కడ కూడా.
సో ఎవరు వచ్చారు? మంత్రి గారితో వచ్చారా మీరు?
అవును మేడం, మనం మన ఎమ్మెల్యే గారితో వచ్చినాం.
మంత్రి గారు ఏం చెప్తున్నారు? వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారా? ఏం చెప్ జనరల్
సురక్ష సురక్షితంగా వాళ్ళు బయటపడాలని మేము దేవుని ప్రార్థిస్తా ఉన్నాం మేడం.
అంటే ఈ సిచ్యువేషన్ చూస్తుంటే మీకు అనిపిస్తుందా అంటే కొంచెం కూడా లోపల చిమ్మ చీకటి ఉంది, వాళ్ళు ఈ మూడు రోజుల నుంచి అంటే సురక్షితంగా ఉండాలనే కోరుకుందాం కానీ ఆ సురక్షితంగా వచ్చే అవకాశం ఉందంటారా?
భగవంతుని ప్రార్థిస్తున్నాం రావాలని, కానీ అది దేవుని దయ మేడం, ఎవరేమేం చేయలేము అది.
అంటే కొంచెం లోపలికి వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తే ప్రయత్నం అంటే వెళ్ళనివ్వట్లేదు, ఎందుకంటే ఆ పైనుంచి రాళ్ల పెచ్చులు ఊడిపడుతున్నాయి అని చెప్తున్నారు. సో ఆ పైనుంచి మీకు కనిపిస్తుంది కదా, రాళ్ల పెచ్చులు ఊడిపడుతున్నాయి కాబట్టి లోపలికి వద్దని చెప్తున్నారు. సో ఇది ఈ టన్నల్ అంటే వాళ్ళు నిన్న అంటే పిలిచాము అని చెప్తున్నారు కదా, ఈ సౌండ్లో మీకు ఆ నాయిస్ వినపడుతుంది కదా, ఏదైతే ఆ పంప్ ఉంది కదా ఈ టన్నల్ బోరింగ్ మిషన్ ఏదైతే ఉందో, సో దానికి సంబంధించిన సౌండే విపరీతంగా వస్తున్న నేపథ్యం కనపడుతుంది. అసలు ఈ పరిస్థితుల్లో అంటే చూస్తుంటే మళ్ళీ ఒకసారి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, ఎంత చీకటి అని అంటే అంటే అంత చీకటి ఉన్న నేపథ్యంలో నిజంగానే వాళ్ళకి సౌండ్లు ఆ మనుషులు ఎక్కడ జాడ కనిపించేది కానీ వాళ్ళు ఏదన్నా అరిచి చెప్పాలన్నా కూడా వినిపించే ప్రయత్నం లేదని చెప్పాలి. ఈ రోజు వరకైతే ఇంకా పనులు ఏవి సాగలేదని చెప్తున్నారు. ఈ విఐపీలు రావడము, ఇక్కడ పరిస్థితులు కనుక్కోవడము, పోవడం తప్పించి రిమైనింగ్ అయితేనే లోపల మట్టిని తీసే ప్రయత్నం కూడా చాలా కష్టతరంగానే ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎన్డి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, దీని గురించి వచ్చిన ప్రత్యేకమైన అధికారులు కావచ్చు, ఏదైనా కూడా ప్రస్తుతానికైతే కష్ట సాధ్యం కష్టతరమే అనిపిస్తుంది. సిచ్యువేషన్ చూస్తే వీళ్ళు నిజంగానే సురక్షితం రావాలని కోరుకున్నాం ఖచ్చితంగా, కానీ ఈ పరిస్థితి చూస్తుంటే వీళ్ళు సురక్షితంగా బయటకు వచ్చే అవకాశం ఉందా? కనీసం ఆ దగ్గరికి పోతేనే ప్రికాషన్ చెప్తున్నారు, దగ్గరికి వెళ్ళకండి చాలా ప్రమాదమైన పరిస్థితిలో ఉందని చెప్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో ఆ ఉన్న ఎనిమిది మంది నిజంగానే సురక్షితంగా బయటకు వస్తారా? ఆ ఇప్పుడు ఏదైతే ఉందో ఈ టన్నల్ బోర్ మిషన్ కూడా, టీఎంబీ మిషన్ కూడా పాడైందనేసి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే లోపల ఉన్న సిమెంట్ దిమ్మెలు, పెళ్ళలు, మట్టి అదంతా వాటిలో పడేసి మొత్తం కూడా మిషన్ అంతా పాడైంది. ఆ మిషన్ మళ్ళీ కూడా తిరిగి పునరుద్ధరించే అవకాశం అయితే చాలా కష్టము. కానీ ఈ మిషన్ అక్కడక్కడే, ఎందుకంటే అది వెనక్కి తీసుకురాలేరు, ముందుకు తీసుకురాలేరు కాబట్టి ఆ మిషన్ అక్కడే డిస్ట్రాయిడ్ చేసేసి మళ్ళీ కొత్త మిషన్ కావాలనుకుంటే మళ్ళీ అమెరికా నుంచి ఆర్డర్ పెడితే దాదాపుగా మూడు సంవత్సరాల సమయం అయినా పడుతుందని చెప్తున్నారు. ఏ ప్రికాషన్స్ తీసుకోకుండానే నిజంగానే ఈ ఈ పరిస్థితికి వచ్చిందా ఈరోజు? అంటే పని మొదలుపెట్టిన నాలుగు రోజులకే, అంటే ముఖ్యమంత్రి సామెత ఉంది కదా, పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తాకి కూలింది అన్నట్టుగా నిజంగానే మరి అట్లనే మొదలు పెట్టిరా ఈడ పనులు అనేది కూడా అర్థం కాని పరిస్థితి అన్నట్టు. సో మరి ఆ రకంగా ఈరోజు అంటే ఇక్కడ పని చేసే వాళ్ళ భద్రత ఎందుకు ఇదైపోయింది నిజంగానే? మరి రేపు రేపు ఇంకా ముందుకు పోతుంటే అంటే అక్కడికి పోతేనే నిన్న మొన్న ఆ పెచ్చులు ఊడిపడ్డాయని చెప్తున్నారు, జస్ట్ లోపలికి పోతే ప్లస్ అక్కడ దగ్గరికి పోయినా కూడా. మరి ఇలాంటి నేపథ్యంలో ఇది ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారు, ఏ రకంగా ఇది మరి ఫినిష్ అవుతుంది అనేది ఆలోచించాలి. ఇప్పటికి కూడా ఎవరి దగ్గర కూడా సరి అయిన సమాధానం లేదు. లోపల అంటే శనివారం రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జరిగితే అసలు వాళ్ళు నిజంగానే ఇప్పుడు సేఫ్గా సురక్షితంగా లోపట ఉన్నారా ఉన్నారన్న సమాచారము ఏ రకంగా వచ్చే పరిస్థితి లేదు. అక్కడున్న మట్టిని తీయాలన్నా కూడా ఏదైతే ఇప్పుడు వాళ్ళు అక్కడ పిల్లలు ఊడిపడ్డాయో ఆ మట్టి దిబ్బలు అందులో నీళ్ళు ఉండడం వల్ల బురద ఇదంతా తీయాలంటే మరి పది పన్నెండు రోజులు పడుతుందని చెప్తున్నారు. కాబట్టి మరి ఏ రకంగా ఉండబోతుంది అనేది అయితే చూడాలి. మరి పద్నాలుగు కిలోమీటర్ల లోపల జరిగిన బీభత్సము, కానీ వీళ్ళు అంత లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ఇప్పటికీ మూడు రోజులైంది. లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లుందనేది ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. కానీ సురక్షితంగా రావాలని కోరుకుంటాం, కానీ జరిగిన ప్రమాద తీవ్రత చూస్తుంటే మాత్రం అసలు వచ్చే అవకాశం ఉందా అనిపిస్తుంది. సో రెస్క్యూ టీం అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది కావచ్చు, మొత్తం కూడా నిమగ్నమై ఉన్నారు, రెడీగా ఉన్నారు లోపలికి వెళ్ళడానికి. సో ఇక్కడ కనిపిస్తున్న ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఇవి లోపటి నుంచి పుష్ క్యాంప్స్ అంటే ఇవి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎల్ఎన్టీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఎల్ఎన్టీ వాళ్ళ నుంచి కూడా టీం వచ్చింది. ఈ మనకి వైర్ తర్వాత కెమెరా కనిపిస్తుంది. దీని ద్వారా అంటే ఎంత చీకటిగా ఉన్నా కూడా అది సర్వేలెన్స్ గుర్తిస్తుందని చెప్తున్నారు. సో వీటిని తీసుకొని అలాగే అక్కడున్న కనీసంగా వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారు, ఏ పొజిషన్లో ఉన్నారని తెలుసుకోవడానికి ఏ మాత్రమైన అవకాశం ఉంటుంది అనేసి భారీ కసరత్తు చేసినట్టయితే కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం కాస్త ఆగి ఉంది. ఉదయం నుంచి కూడా ఈ విఐపీల తాకిడి, అంటే మంత్రులు రావడం, నిన్ననేమో జూపల్లి కావచ్చు, లేదంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మరొక వైపు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆఫీస్ రూమ్ అని కనిపిస్తుంది కదా, సో అందులో ఆయన లోపల ఉన్నాడు. మీకు చూపిస్తుంది కూడా ఇదే ట్రైన్, దీంట్లో ద్వారానే వాళ్ళు వెళ్ళి వస్తుంటారు. ఈ ట్రైన్ ట్రాక్ చూడొచ్చు వాళ్ళది. సో SLBC tunnel ప్రాజెక్ట్ దాని మీద ఏఎంఆర్పి అని కూడా రాసింది కదా. సో ఇది పరిస్థితి. అంటే మనము చాలా షార్ట్గా చెప్పాలంటే ఎప్పుడు వస్తారన్న విషయం అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు. నలభై మీటర్ల మేర బురద, వాటరు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా, ఎక్కడి నుంచి క్లోజ్ చేయాలనేది ఇప్పుడు అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. మొదలుపెట్టి నాలుగు రోజులు కాలేదు, మరి ఆ నాలుగు రోజుల్లోనే ఇంత ప్రమాదం చోటు చేసుకుంది. అసలు ఈ ప్రాజెక్టు ముందర పడుతుందా లేదా అనడానికి కూడా చాలా సందిగ్ధం ఏర్పడింది. లోపల ఉన్న మిషన్ మొత్తం కూడా పాడైపోయింది, సిమెంట్ దిబ్బలు మట్టి అంతా పడేసి కూరుకుపోయింది. చూడొచ్చు, ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు. సో మరి ఏ రకంగా దీన్ని, ఇది వర్కర్స్ పోయేదండి, దీని ద్వారా లోపలికి పోతూ ఉంటారు, మళ్ళీ దీని ద్వారానే వెనక్కి వస్తుంటారు. సో ఆ రోజు వరకు అంటే అసలు ఆ నాలుగు గంటలు ఏం జరిగింది అనేది ఒకసారి మాట్లాడుకుంటే ఫ్లెక్సిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసారు, మిగతా వాళ్ళు ఇంకా రాలేని పక్షంలో చిక్కుకుపోయారని చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎక్విప్మెంట్ కూర్చొని ఎన్డీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇక్కడ ఉన్నాయి. సో అక్కడనేమో మంత్రులు వచ్చారు, ఆ మంత్రుల పర్యవేక్షణను పరిరక్షణ అన్నట్టుగా వాళ్ళు అక్కడ ఉన్నారు. సో ఇక్కడ మనకు అటు కనిపిస్తుంది కదా, సో అక్కడ దాని ఒక మిషన్ ఏదో రెడీ చేస్తున్నారు. ఇప్పటికైతే లోపలికైతే ఎవరు వెళ్ళలేదు. సో తర్జన భర్జనలు మాత్రమే పడుతున్నారు. సో ఇక్కడంతా కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం అయితే ఏదంతా ఉందో వాళ్ళంతా కూడా సంసిద్ధం అవుతున్నారు లోపలికి వెళ్ళడానికి. ఆల్రెడీ లోపల ఒక టీం వెళ్ళేసి వచ్చింది, మరొక టీం వెళ్ళడానికి కూడా వాళ్ళకి సంబంధించిన అంతా కూడా సంసిద్ధం చేసుకుంటారు. బట్ ఎవరు కూడా అంటే మీడియాతో మాట్లాడడానికి ఎవరు కూడా నోరు విప్పే పరిస్థితి కనిపిస్తలేదు. మనకు ఆ సౌండ్ వినిపిస్తుంది కదా బ్లోయర్ ద్వారా అయితే, అంటే జనరల్ జనరల్ ప్రొసీజరే అది. మనకు ఆ టన్నెల్లో కనిపించే బ్లోయర్ అయితే ఉందో దాని ద్వారానే వాళ్ళకి ఆక్సిజన్ అది వెళ్తూ ఉంటుంది. మామూలు జనరల్ వర్క్ జరుగుతున్నా కూడా. బట్ ఇప్పుడు లోపల ఎలాంటి పరిస్థితి ఉంది, ఏ పొజిషన్లో ఉన్నదని మాత్రము ఏమి చెప్పలేకపోతున్నారు. అంటే ఊహాగానాలు అనే లెవెల్లో ఉంది కానీ అక్యురేట్గా సమాధానం వచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. సో ఇదంతా వర్క్ సం వర్క్షాప్ సంబంధించి అంతా కూడా వాళ్ళ కోసం అంటే జనరల్గా ఉండే ఏవైతే ఆక్సిజన్స్ కానీ సిలిండర్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు కనిపిస్తుంది. ఇదంతా కూడా దీనికి సంబంధించిన వర్క్షాపే, ఈ టన్నెల్కి సంబంధించి జరుగుతున్న వర్క్షాప్ సంబంధించినదే. సో అంతా హడావుడి కనిపిస్తుంది. ఒకవైపు మీడియా హడావుడి, అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి. దాని తర్వాత ఈ మంత్రులు వచ్చినప్పుడు ఈ లోకల్ లీడర్ల పరిస్థితి కావచ్చు, వీళ్ళంతా హడావుడి కనిపిస్తుంది. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే మాత్రం నిజంగానే లోపల వాళ్ళు సురక్షితంగా ఉన్నారా లేదా అనే విషయం అయితే, ఎందుకంటే నిన్న వాళ్ళు పేర్లు పెట్టి పిలిచినప్పుడు ఇక్కడ మన ఆక్సిజన్ అంటే డైలీ జరిగే ప్రాసెస్లోనే విపరీతమైన సౌండ్ ఉంది అక్కడ. ఆ సౌండ్ నేపథ్యంలో నిజంగా వాళ్ళు ఏదన్నా చెప్పాలనుకున్నా కూడా చెప్పలేని పరిస్థితి. అది ఒక్క నిమిషం కూడా ఆఫ్ చేసే పరిస్థితి కూడా లేదు. అక్కడ కనీసము మీడియా దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. ఎవరి హడావుడి అయితే వాళ్ళలో ఉంది. సో మెడికల్ సిబ్బందితో పాటు అంతా కూడా రెడీగానైతే ఉన్నారు. అంతా కూడా రెడీ అయిపోయింది. సో వాళ్ళ ఏవైతే ఉన్నాయో ఆ లైట్ లైట్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. అలాగే చేతిలో టా టార్చ్ లైట్ సిస్టమ్ కావచ్చు, వాళ్ళంతా కూడా రెస్క్యూ టీమ్ అంతా కూడా సంసిద్ధ సంసిద్ధమైనరు. సో ఇప్పుడు ఆల్రెడీ ఒక టీం వెళ్ళొచ్చింది అంటున్నారు. మరి ఇప్పుడు వీరు వెళ్తారట, మరి ఎంతవరకు వెళ్తారు, ఏం జరుగుతుంది అనేది అంటే ఇప్పటికే మంత్రులు వచ్చిర్రు. మరి జూపల్లి పర్యాటక శాఖ మంత్రి అయితే మరి ఆయన దాదాపుగా ఫోర్ ఫైవ్ అవర్స్ ఉన్నారని చెప్పారు నిన్న. ఏమున్నా కూడా దీనివల్ల ఎక్కడ ఉపయోగం అనేది ఎక్కడ కనిపించట్లేదు. సో వేకి ఈ ఈ ట్రైన్ కూడా లోపలికి వెళ్ళడానికి వాళ్ళు సిద్ధం చేస్తున్నారు. సో దీంట్లోనే వాళ్ళు ఇగో ఈ ఈ ఈ వీటిలలోనే ఎక్కేసి వీళ్ళు అందరు కూడా లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా దాంట్లో రెడీ చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. బట్ ఇప్పటికే మరి మూడు రోజులైంది. ఈ మూడు రోజులలో ఇంతవరకు అయితే ఒక్క అడుగు కూడా ముందల పడలేదు. మరి ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆ రకంగా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల ఆందోళన అయితే మరొక రకంగా ఉంది. అసలు మేము ఏం చెప్పుకోవాలి సమాధానము అంటే మనకు చూస్తున్న దానికి ఇక్కడ చూస్తున్న దానికి మనకు అంటే దగ్గర నుంచి చూస్తే ఎట్లుంటది అనేది. సో ఇప్పుడు దీని లోపలికి నెట్టుకుంటూ వెళ్తున్నారు. సో జేపీ గ్రూప్స్ మనకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ టన్నెల్కి Jayaprakash Associates Limited, S L B C tunnel scheme, A M R project tunnel. So మొత్తం అయితే సంసిద్ధం చేసిర్రు ఇంకా లోపలికి వెళ్ళడానికి.
అది కెమెరా దాని దాని లోపల పంపిస్తాం, దాంట్లో మానిటర్ చేయడం కోసం.
ఏంటిది ఏంటి మైక్రో క్యాంప్స్ ఇది?
అవునవును, స్కాన్ చేసి చెప్తాం. ఇది పుష్ క్యామ్ అండి, push cam push cam.
Push camp ఎక్కడికి వాళ్ళు ఉన్నంత వరకు వెళ్తుందా ఈ పుష్ క్యాంప్?
ఇప్పుడు మేము ఎక్కడ దాకా అయితే మాకు యాక్సెస్ పాయింట్ ఉందో మేము వెళ్ళగలుగుతున్నాము ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు. మేము అక్కడ నుంచి ముందుకు పంపించడానికి ముందు ఎలా ఉంది కండిషన్ చెక్ చేయడం కోసం తీసుకొని వెళ్తున్నాం.
ఇది ఇప్పుడేనా ఇంత నిన్న ఏమన్నా పంపించిరా దీన్ని?
ఈ లేదు, ఈరోజే వచ్చామండి మేము మార్నింగ్.
ఇది చీకట్లో ఉన్నా కూడా ఇది క్యాప్చర్ చేస్తుందా?
డిటెక్ట్ చేస్తుందండి చీకట్లో కూడా.
అంటే లోపల మొత్తం బురద ఉందని అన్- అంటున్నారు కదా, సో వాళ్ళని రెస్క్యూ చేసే అవకాశం ఉంది అంటారా వీటితోటి?
అవునండి, ఆ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనం లోపల ఇంకా ఇంకా మనం ఎక్కడ దాకా వెళ్తున్నాం దానికన్నా ముందు చెక్ చేస్తే మనకు
ఆక్సిజన్ కూడా లోపల లేదు అంటారు, మరి మీ పరిస్థితి ఏంటి లోపలికి వెళ్తే?
మాకు ఆక్సిజన్ అవి ఇక్కడ మామూలుగా ఎక్కడ దాకా అయితే మాకు యాక్సెస్ పాయింట్ ఉందో అక్కడ దాకా కొంచెం పర్లేదు.
మీరు లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పుడు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది? బయటికి ఇప్పుడు వెళ్తే వెళ్ళారనుకోండి ఎన్ని అవర్స్ పడుతుంది?
టూ త్రీ అవర్స్ పడుతుందండి, ఎందుకంటే Fourteen kilometres ఉంది కాబట్టి ఇక్కడ నుంచి థర్టీన్ కిలోమీటర్స్.
Two three hours. సో ఎక్కడి నుంచి తెచ్చారు ఈ పుష్ క్యాంప్స్?
ఇది ఎల్ఎన్టీ అండ్ చెన్నై సులీనాస్ కంపెనీ నుంచి
ఇక్కడ నుంచి వచ్చింది. సో కంప్లీట్గా అయితే డిటెక్ట్ చేస్తుంది.
డిటెక్ట్ చేస్తుందండి.
వరకు మీరు ఎంతమందిని రెస్క్యూ చేశారు వీటితో?
సో ఇక్కడ నుంచి ఈ పుష్ క్యాంప్స్ తీసుకొచ్చారు చూడొచ్చు. ఇవి లోపలికి పంపిస్తారట.
ఇప్పుడు ఆల్రెడీ మీరు వినే ఉంటారు, ఉత్తరాఖండ్లో రెస్క్యూ సిల్క్యారా టన్నల్ది.
ఎంత చీకటి ఉన్నా కూడా ఇవి డిటెక్ట్ చేస్తుందట. సో దీన్ని వీళ్ళు పంపించడానికి మొత్తం కూడా దీన్ని అంతా కూడా సిద్ధం చేశారు.
అక్కడ ఇదే వాడాం, లోపల కండిషన్ ఎలా ఉందో చెక్ చేయడం కోసం. సక్సెస్ఫుల్లీ చెక్ చేసి అక్కడ లోపల ఉన్న ఎక్కువ మందిని డిటెక్ట్ చేసి అన్నీ చేసాం.
ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళ నుంచి, అక్కడ నుంచి చెన్నై నుంచి, అక్కడ నుంచి తెప్పించారట. కనీసం మరి దీని నుంచి అయినా కూడా ఏమైనా కనుగొనే ప్రయత్నం ఉంటుందా లేదంటే సన్నాహ మరి మళ్ళీ సన్నాహాలు పూర్తి మొదలు పెట్టారు, ఒకసారి చూడొచ్చు. కానీ నిజంగానే ఎవరైనా కోరుకునేది అంటే ఎక్కడి నుంచి చూస్తున్న వాళ్ళైనా కూడా ఆ లోపల ఉన్న చిక్కుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్గా వస్తే బాగుండు అనుకుంటున్నారు. కానీ ఒకవైపు మాత్రము వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మట్టి పిల్లలు, తర్వాత బురద అంతా భారీగా ఉండడం తోటి ఇదంతా కూడా చాలా కష్టతరమైన పని అని మాట్లాడుతున్నారు. సో ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఒకవేళ వాళ్ళు వస్తే వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు. ఈ మెడికల్ క్యాంప్ ఇక్కడ పెట్టారు. సో వాళ్ళు ఏ క్షణమైనా వాళ్ళని రెస్క్యూ చేయొచ్చు అనే దాంతో ఆక్సిజన్ సిలిండర్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అలాగే బెడ్స్ కావచ్చు, దానికి సంబంధించిన స్ట్రక్ స్ట్రక్చర్ అంతా కూడా ఇక్కడ సిద్ధంగా అందుబాటులోకి పెంచారు. పొటాషియం టాబ్లెట్స్, వీటికి సంబంధించిన మెడిసిన్ అంతా కూడా రెడీగా పెట్టారు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు యుద్ధరంగానికి సిద్ధమైనట్టుగా లోపల ఉన్న వాళ్ళని రెస్క్యూ చేయడానికి నిజంగానే ఆ నాలుగు గంటల ముందు ఏం జరిగిందనే ఉత్కంఠ చాలా జరుగుతుంది. అంటే రెండు అంటే పని ప్రారంభించినప్పటి నుంచే మెల్లమెల్లగా మట్టి పిల్లలు, స్లాబ్స్ అవన్నీ పడుతున్నప్పటికీ కూడా అంటే నిర్లక్ష్యంతో అధికారులు ఏం కాదు అనే దాంట్లో నుంచే మరి ముందుకు పోనిచ్చారా, లేకపోతే ఇంత అనర్థం ఎందుకు జరిగిందనే దాని మీద ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా ఒక సరి అయిన సమాచారాన్ని ఇవ్వలేకపోతున్నారు. అంటే ఉదయం నుంచి ఎలాంటి హడావుడి లేదు. కాకపోతే ఇప్పుడు మేము కవర్ చేసే టైంకి ఆల్మోస్ట్ ఈ టూ థర్టీ టైంలో ఇప్పుడైతే ఒక హడావుడి కనిపిస్తుంది. మొత్తం కూడా రెస్క్యూ టీమ్ రెడీ అయింది.